కొత్త పంట కోసం బీర మొక్కలు నాటామండి. ఈ బీర మొక్కలు ఒక్క లెక్కన వర్షం పడుతూనే ఉంది కదా, అవి ఏమీ ఇబ్బంది పడకుండా ఉండడం కోసం వీటిపైన ఏమైనా మూతగా వేయాలని చెప్పేసి ఇలా టెర్రస్ మీదకి వచ్చానన్నమాట. పెద్ద మొత్తంలో మట్టి మిశ్రమం రెడీ చేసుకున్నాను అని నేను ఎలా చేశాను ఏంటన్నది పెద్ద వీడియోలో వివరంగా చెప్పాను కదండి. అది ఎమరించేసిన కుండీలు కూడా ఉన్నాయి. అంటే పాత మట్టి కొంచెం కొత్త మట్టి కూడా కలిపి ఇలాగ దాన్ని సారవంతమైన మట్టి కింద మారుస్తున్నాం కదా. ఇప్పుడు ఈ కుండీలన్నీ ఎలాగ ఖాళీగా ఉన్నాయి కదండి. ఇదిగోండి ప్రూనింగ్ చేసిన చెత్త, ఇది ఆకులు అలములు అన్నీ కూడా సెమీగా కుళ్ళుతూ ఉన్నాయి. ఇవి కూడా మేము ఈ పాట్స్లో కొత్త మొక్కలు నాటినప్పుడు ఉపయోగిస్తాము. ప్రస్తుతం ఈ కుండీలన్నీ నేను ఏం చేస్తున్నానంటే ఈ మొక్కల మీద ఒక్కొక్కటిగా బోర్లించేస్తున్నానండి. దానివల్ల ఏమవుతుందంటేనండి, ఈ వాతావరణంలో వచ్చే మార్పులకి ఈ మొక్కలు ఏమీ ఇబ్బంది పడకుండా చక్కగా హెల్తీగా పెరుగుతాయి. కుండీలు కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి అండి ఇవన్నీ ఉపయోగించేస్తున్నాను. ఈ పెద్ద బకెట్ కూడా పెట్టేస్తానండి. ఇలా పెట్టేస్తున్నాను. మొక్కలన్నింటికి ఇలా పెట్టేశానండి. ఈ వర్షాలకి బచ్చలి, ఎర్ర బచ్చలండి, చక్కగా పడి లేచి ఎలా వస్తుందో, చిట్టి చిట్టి కాడలు ఎర్రగా భలే బాగున్నాయి కదండి. పైన సెకండ్ ఫ్లోర్లో కొన్ని మొక్కలు ఉన్నాయండి, వాటికి కూడా ఇవి తీసుకెళ్ళి పెట్టేస్తాను. సెకండ్ ఫ్లోర్లో రకరకాల మొక్కలు నాటామని చెప్పాను కదండి. ఇదిగోండి కాకర, బెండ, చిక్కుడు, అలాగే బరబాటి, ఇటువైపు పొట్ల, లాంగ్ బీన్స్. ఇలాగా పెద్దగా ఉన్న మొక్కలకి ఏం చేయలేము, చిన్నగా ఉన్న మొక్కలకి పెట్టడానికని చెప్పేసి ఈ ఖాళీ బకెట్లు, తొట్లు అన్నీ టెర్రస్ మీదకి తీసుకొచ్చానండి. ఇదిగోండి ఈ మెట్లు మించి ఇంక సర్దేస్తాను. చూస్తుండగానే వర్షం పెరిగిపోతుందండి. ఈ చిక్కుడు పొడవుగా ఉన్నాయి కదండి, ఆ పైన చివుర్లు ఇవి ఈనుపులల చివర్లు కట్ చేసేస్తున్నా. బకెట్లు పెట్టేద్దాం వీటిపైన అని. మట్టి దగ్గరికి చేసండి, మొక్క పడిపోకుండా సెట్ చేస్తున్నాను. ఇలాగా బకెట్లతో వీటిని కప్పేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి ఈ గొంగళి పురుగులు వీటి ఇబ్బంది కూడా ఉండదండి. ఈ చిన్న చిన్న మొక్కలకి ఈ టబ్బులు పెట్టేస్తున్నాను.
దీనికి కూడా పైన పుల్ల కట్ చేసేస్తా. ఈ రెండు మొక్కలకి కలిపి పెట్టేస్తున్నానండి. ఇక్కడ కూడా చిన్న మొక్క ఉంది, ఇది కూడా కవర్ అయిపోతుంది. ఇంక ఇది ఉంది, చిన్నది సరిపోద్దండి. మొత్తానికి అయిపోయింది. ఇటు పక్క కాకర వాటికి పెద్ద ఇబ్బంది లేదండి, పెద్ద ఎక్కువ హైట్ లేవు కదా మొక్కలు, ఈజీగానే పెట్టేయచ్చు. మొత్తానికి ఇలా చిన్న చిన్న మొక్కలకి చిన్న చిన్న గ్లాసులు, వీటికి పెద్ద పెద్ద ఈ తొట్టెలు. మొత్తానికి అన్నిటికీ ఇలాగా సీసాలు, తొట్లు వీటితోటి క్లోజ్ చేసేసామండి. ఇది ఆఖరి మొక్క, ఇది బరబాటి. ఇంకా ఈ వర్షాలు ఎంత పడ్డా కానీ ఈ మొక్కలకి ఇబ్బంది ఏమి ఉండదండి, హాయిగా చక్కగా పెరుగుతాయి.